దర్శకధీరుడు రాజమౌళి మీద తెరకెక్కిన మోడర్న్ మాస్టర్స్ డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కి వచ్చింది. టీవీ సీరియల్స్ తీసేపటి నుంచి తన మూవీ ఆస్కర్ ని రీచ్ అయ్యే వరకు ఓ సామాన్యుడి జీవితం ఎలా సాగింది, అదే ఈ డాక్యుమెంటరీలో చూపించారు. కాకపోతే కొన్ని విషయాల్లో కాస్త అతి కూడా కనిపించిందంటున్నారు. అన్నింట్లో రెబల్ స్టార్ ప్రభాస్ రెస్పాన్సే హైలైట్ అయింది. రామ్ చరణ్, ఎన్టీఆర్ అండ్ కో ఉన్న అవతార్ ఫేమ్ జేమ్స్ క్యామరూన్ కూడా ఇందులో కనిపించినా ప్రభాసే ఎందుకు హాట్ టాపిక్ అయ్యాడు? ఇంతకీ ఈ డాక్యుమెంటరీలో ఏముంది? రెస్పాన్స్ ఎలా వస్తుంది? Take a look.
రాజమౌళి మీద డాక్యుమెంటరీ అంటే ఏముంటుంది? తన చైల్డ్హుడ్, కాలేజ్, టీనేజ్, అలానే ఫ్యామిలీ, కెరీర్ మొదలైనప్పుడు, ఆ తర్వాత కెరీర్ పీక్స్కి చేరినప్పుడు. ఇది సింపుల్గా నెట్ఫ్లిక్స్లో వచ్చిన మోడర్న్ మాస్టర్స్ డాక్యుమెంటరీలోని కంటెంట్. ఎక్కువ శాతం రాజమౌళి ఫ్యామిలీ ఎంత స్ట్రగుల్ అయింది, వాళ్ళ ఫాదర్ రైటర్గా పడ్డ ఇబ్బందులు, ఇవన్నీ చెబుతూనే ఓవరాల్ ఫ్యామిలీ పడ్డ కష్టం మీద రిపీటెడ్గా కంటెంట్ ఉండడం కాస్త బోర్ కొట్టిస్తుంటే సడన్గా సీన్లోకి రెబల్ స్టార్ ప్రభాస్ వచ్చాడు. దర్శకధీరుడు ఎంత పని రాక్షసుడో ప్రభాస్ మాటల్లో తూటాలు పేల్చాడు. అయితే ఛత్రపతి, బాహుబలి 1, బాహుబలి 2 మీదే ఎక్కువగా డిస్కషన్ ఉండాలి, కానీ అదే తగ్గింది. నిజానికి ట్రిబుల్ ఆర్ వల్ల గ్లోబల్గా ఆస్కార్ రేంజ్ వరకు రాజమౌళి పేరు మారుమోగింది. కానీ బాహుబలి 2 భాగాల వల్లే దేశవ్యాప్తంగా రాజమౌళికి పేరొచ్చింది. అదే ట్రిబుల్ ఆర్కి యాడ్ అయింది. ఇక బాహుబలి రష్యా, జర్మనీ, జపాన్లలో క్రియేట్ చేసిన సునామీ కూడా కాస్త ఎలాబొరేటెడ్గా చూపిస్తే రాజమౌళి మేకింగ్, టేకింగ్, మార్కెటింగ్ గురించి జనాలకు వివరించినట్టయ్యేది. ఇక man of the masses NTR, global star Ram Charan bites కూడా ఉన్నా కానీ తెలుగు వర్షన్కి వచ్చేసరికి ఒరిజినల్ వాయిస్లు కాకుండా వేరే వాళ్ళు డబ్ చేయడం ఫ్యాన్స్ని బాగా డిసప్పాయింట్ చేస్తోంది. ఏదేమైనా రాజమౌళి మూవీలో హీరోయిజం ఎలా ఎలివేట్ అవుతుందో అలా ఈ మోడర్న్ మాస్టర్స్లో రాజమౌళి జీవితం ఎలివేట్ అయ్యేలా తీశారు రాఘవ్ ఖన్నా, తన్వి అజింక్య. ఇక అనుపమ చోప్రా అప్రోచ్ బాగానే ఉన్నా ఈ డాక్యుమెంటరీకి హైలైట్ అంటే రాజమౌళితో పోలిస్తే ప్రభాస్ ప్రెజెన్సే.